హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలామంది మన ఇండియాలో భోజనం తర్వాత ఫుడ్ తొందరగా డైజెస్ట్ అవ్వడానికి ఒక paan తింటూ ఉంటారు కదా. paan tamalapaku మొక్కను మనం ఇంట్లో ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. tamalapaku మొక్కను ఇంగ్లీష్లో betel leaf plant అంటారు. tamalapaku మొక్కను ఇంట్లో సులభంగా గుబురుగా పెంచుకోవడానికి కొన్ని కేర్ టిప్స్ చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Let's get started. ఇది paan tamalapaku మొక్క అండి. ఇంగ్లీష్లో betel leaf అంటారు. ఇది ఒక హెర్బల్ వైన్ క్రీపర్, తీగలాగా పైకి పాకే మొక్క అన్నమాట. ఈ tamalapaku మొక్కలో 90 రకాల వెరైటీస్ వరకు ఉంటాయి. అందులో సగానికి పైన వెరైటీస్ మన ఇండియాలోనే పెరుగుతాయి. అన్ని రకాల tamalapaku మొక్కలకు కేర్ ఒకే విధంగా ఉంటుందండి. చాలా ఈజీ టు గ్రో ప్లాంట్. ఈ tamalapaku మొక్కను మనం ఇలా పాట్లో, కుండీలో పెంచుకోవచ్చు. అలాగే నేల మీద గ్రౌండ్లో కూడా పెంచుకోవచ్చు. కుండీ కొంచెం లోతు ఎక్కువ ఉండే కుండీలు వాడితే బెస్ట్ అండి. వెడల్పు తక్కువ, లోతు ఎక్కువ ఉండే కుండీల్లో పెంచుకోండి. మీలో ఎవరైనా బాల్కనీ గార్డెనింగ్ చేస్తుంటే కనుక బాల్కనీలో క్రీపర్ ప్లాంట్ పెంచాలి, గ్రీనరీ యాడ్ చేయాలి అనుకుంటే ఇది one of the best plant అండి బాల్కనీలో పెంచుకోవడానికి. ఎక్కడైతే సన్లైట్ తక్కువ వస్తుందో అక్కడ పెంచుకోవడానికి బెస్ట్ ఆప్షన్. వీటి ఆకులు ఇలా డార్క్ గ్రీన్ కలర్లో షైనీగా మెరుస్తూ ఉండాలంటే అన్నింటికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సన్లైట్. ఈ మొక్కకు డైరెక్ట్ సన్లైట్ అస్సలు పడకూడదు. మెయిన్గా ఆఫ్టర్నూన్ సన్లైట్, మధ్యాహ్నం ఎండ అస్సలు పడకూడదు. బాగా హార్ష్ సన్లైట్, ఎక్కువ ఎండ ఈ మొక్కకు తగిలితే ఒకే రోజులో ఆకులన్నీ ఇలా ఎండిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. మీ బాల్కనీలో డైరెక్ట్ సన్లైట్ ఎక్కువ రాకపోతే ఈ tamalapaku మొక్కను పెంచుకోవడానికి ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. టెర్రస్ పైన పెంచుకునే వాళ్ళైతే పెద్ద మొక్కల మధ్యలో దీన్ని పెట్టుకోండి. డైరెక్ట్ సన్లైట్ మొక్క మీద పడకుండా ఫిల్టర్డ్ సన్లైట్ ఉండాలి ఈ tamalapaku మొక్కకు. గ్రీన్ నెట్ కింద పెంచుకుంటే ఇంకా మంచిది. డైరెక్ట్ సన్లైట్ పడకూడదు, కానీ బ్రైట్ లైట్ ఉండాలి, వెలుగు ఉండాలి. మరీ బాగా చీకటిగా ఉన్న ప్రదేశంలో పెట్టకూడదు. మీ బాల్కనీలో వెలుతురు బాగా ఉండి డైరెక్ట్గా ఎండ పడని చోటు ఉంటే అక్కడ ఈ మొక్కను పాకించుకోండి. ఈ tamalapaku మొక్క హ్యూమిడ్ లవింగ్ ప్లాంట్ అండి. హ్యూమిడిటీ, తేమ వాతావరణంలో ఎక్కువ కలిగి ఉన్న ఏరియాస్లో ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. సమ్మర్లో టెంపరేచర్ 30-40 డిగ్రీల వరకు వెళ్తుంది కదా. ఆ సమయంలో నదుల దగ్గర, సముద్రాల దగ్గర హ్యూమిడిటీ వాతావరణంలో ఎక్కువ ఉంటుంది. అలాంటి ఏరియాస్లో, రివర్ సైడ్ ఏరియాస్లో, నదులు ఉన్న సరౌండింగ్స్లో, అలానే కోస్టల్ ఏరియాస్లో, సముద్ర తీరం ఉన్న ప్లేసెస్లో మన ఆంధ్ర, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, కేరళ, తమిళనాడు ఈ స్టేట్స్లో ఈ tamalapaku మొక్క బాగా పెరుగుతుంది.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే హాట్ క్లైమేట్ ఉంటుంది, కానీ హ్యూమిడిటీ లేని ప్లేసెస్లో, డ్రై క్లైమేట్ ఉండే ఏరియాస్లో, అంటే గుజరాత్, రాజస్థాన్, హర్యానా ఇలాంటి ఏరియాస్లో పెంచుకోవడం కొంచెం కష్టమవుతుంది. అలాంటి డ్రై క్లైమేట్ స్టేట్స్లో ఉండేవాళ్ళు తమలపాకును ఇంట్లో పెంచుకునేటప్పుడు సమ్మర్లో హ్యూమిడిటీ ఈ మొక్కకు దొరికేలా చూసుకోండి. మొక్కలన్నీ దగ్గర దగ్గరగా ఉన్న చోట ఈ తమలపాకు మొక్కను మధ్యలో పెట్టుకొని పెంచుకోండి. అలా చేయడం వల్ల చుట్టూ ఉన్న మొక్కల నుండి హ్యూమిడిటీ, తేమ ఈ మొక్కకు కూడా దొరుకుతుంది. అప్పుడు ఈ ప్లాంట్ బాగా పెరుగుతుంది. లేదా ఒక బకెట్లో కానీ ఒక టబ్లో కానీ వాటర్ పోసి ఈ మొక్క ఉన్న చోట పెట్టారంటే వేడికి ఆ వాటర్ ఎవాపరేట్ అవుతూ ఈ మొక్కకు తేమ, హ్యూమిడిటీ అందుతుంది. ఈ టిప్స్ పాటిస్తే మీ తమలపాకు మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు తమలపాకు మొక్కకు సాయిల్ ఎలా ఉండాలో చూద్దాం. వెల్ డ్రైన్డ్ అండ్ పోరస్గా ఉండాలండి. మట్టిని మనం లైట్ వెయిట్గా, గుల్లగుల్లగా ఉండేలాగా చూసుకోవాలి. సాయిల్ లైట్ వెయిట్గా ఉండాలంటే కోకోపీట్, పెర్లైట్ అలాంటివి మట్టిలో కలపాలి. 40% soil, 20% compost, 20% cocopeat, 20% sand కలిపి సాయిల్ మిక్స్ తయారు చేస్తే మంచిది. ఈ విధంగా మనం మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుంటే వాటరింగ్ చేసినప్పుడు వాటర్ ఈజీగా డ్రైన్ అవుట్ అవుతాయి. అలాగే ఈ తమలపాకు మొక్కకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. Next point watering. ఈ తమలపాకు మొక్కకు సాయిల్ ఎప్పుడు మాయిస్ట్గా ఉండాలి, తడిగా ఉండాలి. అలా అని మనం ఓవర్ వాటరింగ్ చేయకూడదు. ఓవర్ వాటరింగ్ చేస్తే రూట్ రాట్ అయ్యి మొక్క వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. కాబట్టి మనం సాయిల్ మంచిగా, ఇందాక నేను పైన చెప్పిన విధంగా మీరు మట్టి మిశ్రమాన్ని కనుక తయారు చేసుకున్నట్లయితే మనం వాటర్ ఇచ్చినప్పుడు ఓవర్ వాటరింగ్ అవ్వదు. ఎక్స్ట్రా వాటర్ పాట్ హోల్స్ నుండి, కుండీ కన్నాల నుండి ఈజీగా బయటకు వచ్చేస్తాయి. అలాగే సాయిల్లో మాయిశ్చర్ కూడా ఎప్పుడూ ఉంటుంది. ఒకవేళ కుండీలో మట్టి పూర్తిగా ఎండిపోతే మీరు పట్టించుకోకుండా 1 లేదా 2 రోజులు వాటర్ ఇవ్వకపోతే మొక్క ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. కాబట్టి ఈ మొక్కకు వాటరింగ్ స్కిప్ చేయకుండా రెగ్యులర్గా వాటరింగ్ చేయండి. వాటర్ లాగింగ్, కుండీలో నీళ్లు నిలవ ఉండకుండా చూసుకోండి. ఈ రెండు కండిషన్స్ మీద మీరు దృష్టి పెట్టాలి. సాయిల్ మంచిగా వెల్ డ్రైన్గా ఉండాలి. అదేవిధంగా సాయిల్లో తడి ఎప్పుడూ ఉండాలి. సాయిల్ పూర్తిగా ఎండిపోకూడదు. ఈ తమలపాకు మొక్కకు టెంపరేచర్ విషయానికి వస్తే ఈ మొక్కకు హై టెంపరేచర్ అంటే ఇష్టమే. అలా అని బాగా టెంపరేచర్ ఎక్కువ ఉండి క్లైమేట్ బాగా డ్రైగా, పొడిగా ఉంటే ఈ మొక్క పాడైపోతుంది. అలాగే బాగా క్లైమేట్ చల్లగా ఉండి మంచు ఎక్కువ కురిస్తే కూడా ఈ మొక్క పాడైపోతుంది. కాబట్టి ఈ మొక్కకు టెంపరేచర్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. మరీ బాగా ఎక్కువ ఉండకూడదు, అలా అని టెంపరేచర్ బాగా తక్కువ ఉండకూడదు. ఒకవేళ టెంపరేచర్ ఎక్కువ ఉంటే హ్యూమిడిటీ కూడా బాగా ఉండాలి ఆ ఏరియాలో, అలా ఉండేలాగా చూసుకోండి.
Fertilizer విషయానికి వస్తే ఈ మొక్కలో కేవలం ఆకులు మాత్రమే ఉంటాయి కదా, లీఫీ ప్లాంట్ కాబట్టి నైట్రోజన్ ఎక్కువ శాతం కలిగే ఎరువులు ఇవ్వాలి. కౌడంగ్ కంపోస్ట్, ఆవు పిడకలతో చేసిన కంపోస్ట్లో, అలాగే వెర్మి కంపోస్ట్లో, ఈ రెండింటిలో కూడా నైట్రోజన్ నత్రజని ఎక్కువ శాతంలో ఉంటుంది. 2 నెలలకు లేదా 3 నెలలకు ఒకసారి కొద్దిగా కంపోస్ట్ ఇవ్వాలండి. లేదా కంపోస్ట్ని లిక్విడ్ రూపంలో వెర్మి కంపోస్ట్ లిక్విడ్ ఫెర్టిలైజర్గా తయారు చేసి నెలకొకసారి ఒక గ్లాసు ఇలా ఇచ్చారంటే చాలు. ఈ వెర్మి కంపోస్ట్ లిక్విడ్ fertilizer తయారు చేయడానికి ఒక గుప్పెడు కంపోస్ట్ తీసుకోండి. 1 లీటర్ వాటర్ పోసి 2 లేదా 3 రోజులు ఉంచండి. ఆ తర్వాత లిక్విడ్ని కలెక్ట్ చేసి నెలకొకసారి ఈ తమలపాకు మొక్కకి ఇవ్వండి, చాలు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ తమలపాకులు మనం తింటాం కాబట్టి వీటికి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎప్పుడూ ఇవ్వకండి. డిఏపి, యూరియా లాంటి ఎరువులు అస్సలు ఇవ్వద్దు. మనం తినే వాటికి సాధ్యమైనంత వరకు రసాయన ఎరువులు వాడకుండా ఉంటే మన ఆరోగ్యానికి మంచిది. ఈ తమలపాకు మొక్క పైకి పాకుతూ పెరిగే మొక్క కాబట్టి ఏదైనా స్టిక్తో, మాస్ స్టిక్ అయితే ఇంకా బెస్ట్. అలా మనం సపోర్ట్ ఇచ్చి పాకించామంటే మొక్క తొందరగా పెరుగుతుంది. నా దగ్గర మాస్ స్టిక్ లేదు, అందుకే ఇలా మామూలు స్టిక్ మీద పాకిస్తున్నాను. ఇంకొక టిప్ ఏంటంటే ఈ తమలపాకు మొక్కను గుబురుగా ఎలా పెంచుకోవాలో ఇప్పుడు చూద్దాం. 2-3 అడుగులు హైట్ పెరిగిన తీగలను ఇలా టిప్స్ కట్ చేయండి, ప్రూనింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల అడుగున కొమ్మలు ఎక్కువ వస్తాయి. అలా మీరు ఈ తమలపాకు మొక్కను గుబురుగా తయారు చేయొచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు ఆకులు తినడానికి లేదా ఏమైనా డిషెస్ ప్రిపేర్ చేయడానికి వాడేటప్పుడు అడుగు భాగంలో ఉండే ఆకులు తుంచుకొని ఓల్డ్ లీవ్స్, పాత ఆకులు తుంచి వాడుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మొక్కలో ఎక్కువ ఆకులు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. లాస్ట్ టిప్ ఏంటంటే ప్రాపగేషన్. తమలపాకు మొక్కను మనం 2 విధాలుగా ప్రాపగేట్ చేయొచ్చు. ఒకటి రూట్ డివిజన్. మనం ఈ మొక్కను రీపాటింగ్ చేసే సమయంలో వేర్లను విడదీసి కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు. నైఫ్ తీసుకొని కేర్ఫుల్గా మనం ఒక్కో బ్రాంచ్ని, ఒక్కో తీగను రూట్స్తో కలిపి వేరు చేసి నాటుకుంటే కొత్త మొక్కలు తయారవుతాయి. ప్రతి తీగకు ఈ తమలపాకు మొక్కలో సెపరేట్ రూట్ సిస్టమ్ ఉంటుంది. వాటిని డివైడ్ చేసి ప్రాపగేట్ చేయొచ్చు. రెండవ పద్ధతి స్టెమ్ కటింగ్స్. మనం మనీ ప్లాంట్ని ఏ విధంగా కొమ్మల ద్వారా పెంచుతామో అలాగే ఈ తమలపాకును పెంచుకోవచ్చు. చిన్న కొమ్మలు కట్ చేసి తీసుకొని అడుగున ఉన్న ఆకులు తీసేసి వాటర్లో లేదా మట్టిలో పెట్టేయచ్చు. వాటర్లో పెడితే 3 రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేయండి. కొన్ని రోజుల్లో వేర్లు రావడం మొదలవుతుంది. అప్పుడు మనం మట్టిలో ఆ వేర్లు వచ్చిన కొమ్మను నాటితే సరిపోతుంది.
మీరు కూడా తమలపాకు మొక్కను ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు. గార్డెనింగ్లో బిగినర్స్ అయితే ఈ మొక్కతో మీ గార్డెనింగ్ ఇప్పుడే మొదలు పెట్టండి. పైన చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయితే మీరు కూడా చాలా ఈజీగా పెంచుతారు ఈ తమలపాకు మొక్కను. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరికొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Happy gardening. Bye.